హ్మ్.
బలమైన లీడర్ ఎవరో చూపించండి.
కానీ ఇప్పుడు పరిస్థితి చూస్తే ముప్పై ముప్పై ఐదు ఇచ్చినా గెలిచేవాడు అన్నట్టుగా ఉంది సీను.
అది అది ఊరికినే మాట్లాడచ్చు.
అంతేనా? హ్మ్.
బేసిక్గా ఇవాళ పవన్ కళ్యాణ్కి ఖచ్చితంగా సరిగ్గా కౌన్సిలింగ్ చేసింది చంద్రబాబు.
హ్మ్.
విషయం మొత్తం అర్థమయ్యేలా చంద్రబాబు చెప్పారు, పవన్ కళ్యాణ్ కూడా డిసైడ్ అయ్యాడు.
హ్మ్.
ముందు మనం తక్కువ ఎక్కువ తీసుకుని స్ట్రైక్ రేట్ తగ్గిందనుకోండి, నెక్స్ట్ ఫ్లోలో ఉండదు పార్టీ.
హ్మ్. అవును. హ్మ్.
ఎక్కువ తీసుకుని తక్కువ సక్సెస్ రేట్ ఉంటే తర్వాత ఉండదు అప్పుడు.
హ్మ్. అవును.
కానీ ఇప్పుడు బీజేపీ ఇవాళ ఉంది, ఇవాళ కోల్పోయింది ఎవరు?
హ్మ్. హ్మ్.
తెలుగుదేశం పదిహేడు స్థానాల్లో పదహారు గెలిచేసింది పార్లమెంట్.
అవును. హ్మ్.
బీజేపీకి ఆరు ఇచ్చి మూడే గెలిచింది,
మూడు అవును. ఈయన రెండు రెండు గెలిచాడు.
రెండు గెలిచేశారు.
హ్మ్.
తెలుగు తెలుగుదేశం వాళ్ళు బేరంకి వస్తే బీజేపీని ఏమంటారు?
హ్మ్. హ్మ్.
మీ మూలంగా మేము మూడు కోల్పోయామంటారు, అంతే కదా.
హ్మ్. అవును. అంతే. హ్మ్.
అట్లాగే అసెంబ్లీకి సంబంధించి వీళ్ళకి ఇరవై ఒకటికి ఇరవై ఒకటి గెలిచారు కాబట్టి జనసేన అనడానికి ఏం లేదు కదా.
హ్మ్. అవును.
అదే బీజేపీ రెండు కోల్పోయింది, అక్కడ బీజేపీ కూడా బీజేపీని అనడానికి లేదు.
హ్మ్. హ్మ్. అంతే. అవును.
ఎందుకని ఆ లెక్కను చూస్తే తెలుగుదేశం పదకొండిట్లో కోల్పోతే అంటే తొమ్మిది కదా తెలుగుదేశం కోల్పోయినటువంటి అక్కడ.
అవును. హ్మ్. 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 అవును. హ్మ్.
ఆ ఆస్పెక్ట్లో చూసిన పర్సంటేజ్ పరంగా చూస్తే కొంతవరకు బీజేపీ అక్కడ సర్వైవ్ అయ్యింది.
అంతే. అవును.
ఇక్కడ ప్రాక్టికల్గా లెక్క ఏంటంటే అలాంటి మాట రాకూడదు.
హ్మ్.
అతను పదే పదే మాట్లాడేది వంద శాతం స్ట్రైక్ రేట్, అది అందరు నవ్వుకున్నారు.
అవును. హ్మ్.
అసలు మనమైనా వందకి శాతం వంద వస్తాయా అని అనుకున్నాం కదా.
అవును. అవును. నమ్మరు కదా ఎవరు. హ్మ్.
కానీ రెండుకు రెండు ఎంపీలు గెలిచేశారు, ఇరవై ఒకటికి ఇరవై ఒకటి గెలిచేశారు.
హ్మ్. హ్మ్. ఇరవై ఒకటి, ఇరవై ఒకటి. అవును.
తద్వారా ఇప్పుడు కాపుల్లో ఉన్న కసే కాకుండా కాపులు మిగతా వర్గాలతో
హ్మ్.